Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. మనం ఇంట్లో ఏమి కూరలు అవి లేనప్పుడు గబగబా అవి కావాలి కదా, టైం అయిపోతుంది లంచ్కి ఎట్ చేయాలన్నప్పుడు ఉల్లగడ్డలు, క్యాప్సికము, క్యారెట్, కొద్దిగా ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ తీసుకొని ముందర ఉల్లగడ్డలకి చెక్కు తీసేసి, పై చెక్కు తీసేసేసి సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలా. కట్ చేసుకోవాలా. తర్వాత క్యారెట్కి కూడా కడిగి శుభ్రంగా చెక్కు తీసేసి సన్నగా తురుము పెట్టుకోవాలా. తర్వాత క్యాప్సికము సన్నగా తురుము పెట్టుకోవాలా కట్ చేసుకొని. తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకోవాలా. తర్వాత పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, సన్నగా కోసుకున్న పచ్చిమిర్చి ఇవన్నీ రెడీగా పెట్టుకొని మొదట పొయ్యి మీద కళాయి పెట్టి దాంట్లో కాసింత తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ కొద్దిగా ఎచ్చబడినాక దాంట్లో జీలకర్ర, ఇది బిర్యానీ ఆకు లేదా ఆ బిర్యానీ ఆకు వేసి, ఒక బిర్యానీ ఆకు తర్వాత జీలకర్ర, చెక్క, లవంగాలు అవి వేయాల. అవి చిటపటలాడిన తర్వాత, ఈ చెక్క లవంగాలు వేసేసిన తర్వాత చిటపటలాడతాయి కదా, ఆ చిటపటలాడిన తర్వాత తురుము పెట్టుకున్న ఉల్లిపాయలు దాంట్లో వేసేసేయాల. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అవి కొద్దిగా మగ్గిన తర్వాత అవి బాగా మగ్గుతాయి కదా, కొద్దిగా మగ్గితే చాలు, మరి ఎర్రగా ఏగబడలేదు. మగ్గిన తర్వాత ఇవి తరిగి పెట్టుకున్నాం చూడండి, క్యారెట్, క్యాప్సికము, క్యారెట్, ఈ పచ్చిమిర్చి, సన్నగా చీలికల్లాగా చేసుకున్న పచ్చిమిర్చి, ఈ కట్ చేసి పెట్టుకున్న ముక్కలు చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లగడ్డలు, పొటాటో ఇవన్నీ వేసేసి బాగా గరిటె తీసుకొని కలుపెట్టుకొని బాగా కలుపుకొని తర్వాత దాంట్లోకి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ వేసేసేయాల. ఈ కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ శుభ్రంగా కడిగి వేసేసుకున్న తర్వాత కొంచెంసేపు మూత పెట్టాలండి. ఇదంతా కదిపి మూత పెట్టి తర్వాత మూత తీసేసిన తర్వాత పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసేసి మళ్ళా కలబెట్టేసేసి తర్వాత అంతా కదుపుకోవాలా. కదుపుకొని తర్వాత కాసింత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలా. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కొద్దిగా మగ్గింది కదా, ఉల్లగడ్డ బాగా మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అది మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలా. వేపుకొని దాన్ని మొత్తం వేపుకొని పచ్చివాసన పోయిన తర్వాత దాంట్లోకి తగినంత కారము, మనం పచ్చిమిర్చి వేసాం కదా, పచ్చిమిర్చి వేసి చూసుకొని తగినంత ఒక స్పూన్ కారము, ఒక 2 స్పూన్లు ధనియాల పొడి, ఒక రొంత జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా ఇవన్నీ వేసేసి బాగా మొత్తం అవి ముక్కలకు పట్టేంతవరకు ఈ మసాలా అంతా కలిపెట్టుకుని కాసింత నెయ్యి వేయాలండి. ఒక స్పూన్ నెయ్యి వేసేసి, మీకు ఇష్టం అండి నెయ్యి ఉంటే వేసుకోండి, లేకుంటే వద్దు, దాన్ని స్కిప్ చేయండి నెయ్యిని. నేను నెయ్యి వేసాను. తర్వాత ఇదంతా మొత్తం కదుపుకొని తర్వాత కొంచెం సేపు ఈ అన్నం పొడి పొడిగా వండుకొని పొడి పొడిగా పెట్టుకోవాలండి. అన్నం దాంట్లో వేసేసేసి, అలా దాంట్లో వేసేసి మొత్తం అన్నం అంతా మొత్తం కదుపుకోవాలా. పై పైన అన్నం కలుపుకోవాలండి, మెత్తపడి అట్లా కలుపుకోకూడదు, అట్లా మెత్తగా అట్లా కలుపుకోవాలి. పై పైన కలుపుకొని మొత్తం రెడీ అయిపోయింది ఉల్లగడ్డ రైస్ మసాలా, ఉల్లగడ్డ మసాలా రైస్ రెడీ అయిపోయిందండి. దీంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని దీంట్లో పెరుగు చట్నీ బాగుంటుంది, పెరుగు చట్నీ చేసుకోవాలా. పెరుగు, కాసింత ఉల్లిపాయలు, కాసింత కొత్తిమీర, కొద్దిగా ఉప్పు, తగినంత ఉప్పు వేసేసి కలుపుకొని పెరుగు పచ్చడి రెడీ చేసి పెట్టుకోవాలి. దీంట్లో కల్లా పెరుగు పచ్చడి బాగుంటుంది. కొద్దిగా నిమ్మకాయ ఒక చెక్క తీసుకొని దాంట్లో నిమ్మకాయ రసం పిండి వేసేసి తర్వాత స్టవ్ కట్టేసేయాల. స్టవ్ కట్టేసేసి ఆపేసిన తర్వాత నిమ్మకాయ రసం పిండంగానే స్టవ్ ఆపేసేసేయాల. ఆఫ్ చేసేసి తర్వాత రెడీ అయిపోయిందండి గుమ్మగుమ్మలాడే ఉల్లగడ్డ మసాలా కర్రీ రెడీ. దీంట్లో పెరుగు చట్నీ వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. బిర్యానీ కూడా పనికిరాదు, అంత బాగుంటుంది. పిల్లలకి కానీ పెద్దలకి కానీ అందరు తినవచ్చు దీన్ని పెరుగు చట్నీ వేసుకొని. అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. కొత్తగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే ప్రతి ఒక్కటి గంట నొక్కితే ప్రతి ఒక్కటి వస్తుంది.